ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, పోయిన నెల అనుకుంటాను తాళ్లపూడిలో జరిగిన అఖిల భారత సాయి భక్త సమ్మేళనంలో బాబాగారు నా చేత వ్రాయించుకున్నటువంటి ఏమని తలతును సాయి నేను ఏమని పిలుతును సాయి అనే పాటను బాబాగారు ఎవరు అని ఆ రోజు ఈరోజు ఇంకా శోధిస్తూనే ఉన్నారు కదా, ఏదో సాధించాలని చూస్తున్నారు కదా. ఆ రోజే ఆయన ఎవరికీ అంతుపట్టలేదు. ఆయన తల్లిదండ్రులు ఎవరు, ఆయన ఎక్కడ పుట్టాడు అనేది ఆ రోజుల్లో ఉన్నటువంటి అధికారులకు, పోలీసు అధికారులకు ఎవరికీ అంతుపట్టలేదు. ఆయన జీవించినంతకాలం ఆయన ఎవరు అని తెలుసుకునే ప్రయత్నం చేశారు, ఎవరికీ అంతుపట్టలేదు. ఆయన 16 సంవత్సరాల బాలుడిగా వేప చెట్టు కింద ప్రకటమయ్యాడు అని చెప్పబడింది సచ్చరిత్రలో. అంతేకాదు, శివస్వరూపంగా భావించే ఖండోబా దేవత ఆవహించినటువంటి వ్యక్తి బాబా ఎవరు అని అడిగినప్పుడు ఒక చోట చూపించి అక్కడ తవ్వమని చెప్తే అక్కడ కొంతమంది తవ్వగా భూగృహం ఒకటి కనిపించటం, అందులో జపమాల, ఒక కర్రబళ్ళ అంటే కూర్చోడానికి ఉపయోగించే చెక్క పీట లాంటిది, 4 దీపాలు కూడా వెలుగుతూ కనిపించాయని చెప్తున్నారు. కాబట్టి ఆ ఖండోబా దేవత చెప్పింది సత్యం. కొంతమంది అడుగుతూ ఉంటారు, దేవుడు ఒంట్లోకి వస్తాడా అని. మరి ఇక్కడ ఒంట్లోకి వచ్చినటువంటి ఒక వ్యక్తి చెప్పింది సత్యమైంది. అంటే ఆ ప్రదేశంలో ఏముందో ఆ వ్యక్తి తెలుసుకోగలిగాడు. ఎలాగా? ఖండోబా దేవత ఆవహించడం వల్ల. కాబట్టి దేవతలు ఆవహిస్తారు అనేది కూడా నిజమే అని ఇక్కడ మనం అంగీకరించాల్సి వస్తుంది. అంతవరకు మరి ఎవరికి తెలియదు అక్కడ భూగృహం ఉన్నట్టు. మరి ఖండోబా దేవత ఆవహించిన వ్యక్తి చెప్పినప్పుడు అక్కడ ఒక భూగృహం బయటపడటం, దీపాలు వెలుగుతూ ఉండడం, జపమాల ఉండడం, ఇవన్నీ ఉన్నాయంటే దేవత ఆవహించడం నిజమని తెలుస్తుంది. కాకపోతే కొందరికి నిజంగా ఆవహిస్తుంది, కొందరు ఆవహించినట్టుగా నటించే వాళ్ళు ఉండవచ్చు, అది వేరే విషయం. కానీ పగలు రాత్రి ఉన్నట్టే సత్యం అసత్యం రెండు ఉన్నాయి. కాబట్టి అంతా అసత్యమే అని కొట్టిపడేయడానికి లేదు, అంతా నిజమే అని చెప్పడానికి లేదు.
అది ఈ విషయాన్ని కూడా మనం గుర్తించాలి. ఎందుకంటే కొంతమంది కొన్నిటిని కొట్టిపడేస్తారు, పూర్తి కొట్టిపడేస్తుంటారు. అది కరెక్ట్ కాదని కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఖండోబా దేవత చెప్పినప్పుడు, ఆ చెప్పిన ఖండోబా దేవత శివస్వరూపం అయినప్పుడు బాబాగారు ఎవరో తెలిసిపోట్లా. దీపాలు వెలిగించి భూగృహంలో జపమాల తిప్పి తపస్సు చేశారంటే ఎవరైనా? సనాతన ధర్మంలో మాత్రమే కదా జపమాలలు తిప్పేది కానీ, లేదా దీపాలు వెలిగించి తపస్సు చేసేది కానీ. అది కూడా చెప్పినవాడు శివుడు కదా. బాబా ఎవరనేది శివుడు చెప్పాడు. మానవులు చెప్తే దానికి విలువ లేదు, కానీ దేవుడు చెప్పాడు. దేవుడు శివుడు చెప్పిన దాన్ని కూడా నమ్మకుండా మూర్ఖంగా మేము ఏదో చెప్పేస్తాం, మేము చెప్పిందే వేదం అని చెప్పుకుంటూ వస్తే ఏమీ తెలియని వాళ్ళైతే, గుడ్డి వాళ్ళైతే నమ్ముతారు. కానీ సనాతన ధర్మము, హిందూ ధర్మము, మన దైవాల యొక్క శక్తులు, మన సంప్రదాయాలు, వీటన్నిటి గురించి తెలిసిన వాళ్ళని ఎంతమంది నోరు మూపించగలుగుతాం? తప్పుడు ప్రచారాలు ఎంతకాలం చేస్తాం? దీనికి సమాధానం చెప్పాలి. ఖండోబా దేవత బాబాగారు ఎవరు అని అడిగినప్పుడు ఖండోబా దేవత అనగా శివుడు, బాబాగారు అక్కడ తపస్సు చేశాడు 12 సంవత్సరాలు అన్నప్పుడు తపస్సు అనేది సనాతన ధర్మానికి సంబంధించింది. కాబట్టి బాబా 100% సనాతన ధర్మానికి సంబంధించిన వాడు అనేది డిక్లేర్డ్ అయిపోయింది. కాబట్టి నువ్వేదో ఎక్కడో ఒక చిన్న వాక్యం పట్టుకొని వేలాడితే కుదరదు కదా. కాబట్టి బాబాగారి సచ్చరిత్ర పారాయణ చేసిన భక్తులకి బాబా ఎవరు అనేది 100% తెలుసు. తెలుసు కాబట్టి ఆయన్ని సనాతన ధర్మం, హిందూ మతం స్వీకరించింది. సనాతన ధర్మం పద్ధతుల్లోనే ఆయన్ని ఆరాధన చేస్తూ ఉన్నారు, శివుడు చెప్పాడు కాబట్టి. ఓకే, అక్కడ పాడిన పాట పాడి మాకు పంపించండి అని కొంతమంది చెప్పడం వల్ల ఇప్పుడున్న వాతావరణానికి కూడా ఇది ఒక సమాధానంగా ఉంటుంది కాబట్టి మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. ఏమని తలతును సాయి, నిన్ను ఏమని పిలుతును సాయి, ఏమని తలతును సాయి, నిన్ను ఏమని పిలుతును సాయి. శ్రీరామ భక్తునికి శ్రీరామునిగా దర్శనమిచ్చిన నిన్ను శ్రీరామచంద్రుడని తలతునా, నిమోను కరుకు హనుమంతునిగా దర్శనమిచ్చిన నిన్ను ఆంజనేయుడవని పిలుతునా. బల్వంతునకు దత్తదేవునిగా దర్శనమిచ్చిన నిన్ను దత్తాత్రేయుడిగా తలుతునా. మేఘశ్యామునికి శివునిగా కనిపించిన నిన్ను పరమేశ్వరుడవని పిలుతునా. ఏమని తలతును సాయి, నిన్ను ఏమని పిలుతును సాయి. దాసగనునకు కాకా సాహెబుకు పాండురంగనిగా దర్శనమిచ్చిన నిన్ను పాండురంగడువని తలతునా. విజయదశమి నాడు సమాధి చెందితివని, విజయదశమి నాడు సమాధి చెందితివని నిన్ను దుర్గామాతవని పిలుతునా. ఏమని తలతును సాయి, నిన్ను ఏమని పిలతును సాయి. శ్రీకృష్ణ మందిరములో శ్రీకృష్ణ స్థానమున నిలచిన నిన్ను శ్రీకృష్ణుడవేనని తలతునా. చిదంబరునికి గణపతిగా దర్శనమిచ్చిన నిన్ను విఘ్నేశ్వరుడవని పిలుతునా. ఏమని తలతును సాయి, నిన్ను ఏమని పిలుతును సాయి. అల్లా మాలికు అన్నావని నిన్ను ముస్లిము అని తలతునా. విష్ణు సహస్రనామ మహిమను చెప్పితివని నిన్ను హిందువు అని పిలుతునా. మసీదులో ఉన్నావని నిన్ను ముస్లిము అని అనుకొందునా. దానిని ద్వారకామాయిగా చేసిన నిన్ను హిందువు అని పిలుతునా. పకీరు వేషములో ఉన్నావని నిన్ను, పకీరు వేషములో ఉన్నావని నిన్ను ముస్లిము అని తలతునా. శ్రీరామనవమిని రంగరంగ వైభోగముగా జరిపించితివని నిన్ను హిందువు అని పిలుతునా.
ఏమని తలతును సాయి, నిన్ను ఏమని పిలుతును సాయి. శ్రీరామ మంత్రము బోధించితివి, శ్రీరామనామము పలికితివి, శ్రీరామ విజయము చదివించితివి, దేవాలయముల బాగుపరచితివి, విగ్రహారాధనను ప్రోత్సహించితివి, పునర్జన్మము కలదని చాటితివి, కర్మ సిద్ధాంతమును తెలపితివి. ఇన్ని విధముల హిందూ ధర్మములను అడుగడుగున ఆచరించితివి, ఇన్ని విధముల హిందూ ధర్మములను అడుగడుగున ఆచరించితివి, హిందూ దైవాలుగా అనువనువున దర్శనమిచ్చితివి, హిందూ దైవాలుగా అనువనువున దర్శనమిచ్చితివి. రోమరోమమున రామనామమును, రోమరోమమున రామనామమును నిలుపుకొంటివి, సాయి రామునిగా నిలచిపోతివి. సాయి రామా, సాయి రామా. ప్రపంచమంతా ఈనాడు ఆయన్ని సాయిరామ అని నోరారా పిలుచుకుని ఆనందిస్తుంది. రామనామాన్ని బాబా పేరుతో నిరంతరం జపిస్తున్నారు. పెద్దలు, పిన్నలు, చిన్నపిల్లలు, యువకులు, స్కూల్కి, హై స్కూల్కి వెళ్ళేవారు, కాలేజీలకు వెళ్ళేవారు సాయిరాం సాయిరాం అంటున్నారు. ఆ విధంగా రామనామాన్ని నిరంతరం జపించేలా చేశాడు. శ్రీరామనవమిని రామాలయంలో కాదు, వేలాది సాయి మందిరాలు కూడా రామనవమిని జరిపేలా చేశాడు. రాముణ్ణి భారతీయ సమాజానికి, ముఖ్యంగా యువతకు చేరువ చేశాడు. అటువంటి సాయిబాబా వారు, ఆయన్ని మించిన సనాతన ధర్మ ప్రచారకుడు ఎవరు ఉన్నారు? సాయిరాం.